Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వీకోట మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై తొమ్మిది రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ నైన్ రూపీస్. సన్న చిక్కుడు ఇరవై ఎనిమిది రూపాయలు, twenty eight rupees. Pencil beans నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. వైట్ బీన్స్ యాభై రెండు రూపాయలు, ఫిఫ్టీ టూ రూపీస్. మిర్చి నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. సొరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలె వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. వరి వంకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. క్యారెట్ యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. అనపకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. కందికాయలు యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. అలసంద ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag two twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల ముప్పై రూపాయలు, thirty five K G bag three thirty rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి రూపాయలు, forty seven K G bag thousand rupees. నాటి కొత్తిమీర కట్ట పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పుదీనా కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై ఐదు రూపాయలు, twenty five rupees. Sweet corn A grade K G ఇరవై నాలుగు రూపాయలు, ట్వంటీ ఫోర్ రూపీస్.